గ్రామ పంచాయతీల్లో నిత్యం ప్రజల ఆరోగ్య నిమిత్తం పారిశుద్ధ్య పనులు నిర్వహించే కార్మికులు పనితో పాటు తమ ఆరోగ్యం భద్రంగా ఉండేలా శ్రద్ధ వహించాలని జగదేవపూర్ మండల పరిషత్ అభివృద్ధి అధికారి యాదగిరి అన్నారు. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా మంగళవారం మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలలో పనిచేస్తున్న కార్మికులకు జగదేవపూర్ తిగుల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆరోగ్య వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎంపీడీఓ పరీక్ష కేంద్రాలను సందర్శించి పారిశుద్ధ్య కార్మికులకు ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికుల వల్లే గ్రామాలు పరిశుభ్రంగా ఉంటున్నాయని, వారి ఆరోగ్యం భద్రంగా ఉండాలని ఈ రోజు వైద్య పరీక్షలు నిర్వహించారని, ప్రతి కార్మికుడు పనులు ముగించుకున్న తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోవాలని, పని వేళల్లో మాస్కులు ధరించి ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
గ్రామ పంచాయతీ సఫాయి కార్మికులకు వాళ్ళ ఆరోగ్య పరీక్షలు చేయించాలని జిల్లా కలెక్టర్ మరియు కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు తీగుల్ గ్రామ పంచాయతీ తీగుల్ పిఎస్సి పరిధిలోని ఈ గ్రామ పంచాయతీ సిబ్బంది మరి మన పంచాయతీ సెక్రటరీ కూడా వైద్య పరీక్షలు చేసుకోవడానికి ఇక్కడ ఈ సమావేశమైంది. ముఖ్యంగా గ్రామ పంచాయతీ సిబ్బంది మన సెక్రటరీ గారు చెప్పినట్టు వారు ఎక్కువ మురికిలో లేదా చెట్లలో చాలా అపరిశుభ్రమైన పనిచేస్తారు. వారు కూడా మన భా మన భారతదేశ పౌరులు, రాష్ట్ర పౌరులు, వారు కూడా ఆరోగ్యంగా ఉండాలి. వారికి వైద్యం చేయించుకోవాలంటే ఏదైనా జబ్బు వస్తేనే వెళ్తారు, అప్పటిదాకా వెళ్ళరు. అందుకే ముందుగా ప్రికాషనరీగా ఏమైనా జబ్బులు ఉంటే మనం పరీక్షలు చేసుకొని, ఈ రోజు ఏంటమ్మా అంటే మీరు అందరూ ఆధార్ కార్డు ఇవ్వాలి, ప్లస్ మీ ఫోన్ నెంబర్ ఇవ్వాలి. వైద్య పరీక్షలు చేసి ఈ రక్త పరీక్ష నమూనాలను పెద్ద దవాఖాన పంపిస్తారు. దాదాపుగా ఒక యాభై యాభై రెండు రకాల పరీక్షలు వస్తాయి. బీపీ, షుగర్, షుగర్ అనేది మూడు నెలల యావరేజ్ వస్తుంది. థైరాయిడ్ మరియు కొలెస్ట్రాల్ లేదా లిపిడ్ ప్రొఫైల్ అంటే అదే కొలెస్ట్రాల్ ఎట్లా ఉంది అనేది, అదేవిధంగా కిడ్నీకి సంబంధించినవి, రక్తం రక్త అదేమి లెక్స్ బి కాంప్లెక్స్, ఇట్లా బ్లడ్ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అన్నీ కూడా మీకు ఒక ఫోన్ నెంబర్కి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ మీకు చూడరాకపోతే మీ సెక్రటరీ గారు చూపించండి, దాన్ని ప్రింట్ తీసుకోవాలి. తీసుకొని జిరాక్స్ తీసుకొని అవి రిపోర్ట్ తీసుకొని వస్తే డాక్టర్ గారు కానీ హెల్త్ స్టాఫ్ సిబ్బంది కానీ ఎక్కడ మనకి పొరపాటు ఉంది, ఏది ఎక్కువ ఉంది, ఏది తక్కువ ఉంది, అవన్నిటికి సంబంధించిన మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. కొంచెం ఇంకేమైనా ఎక్కువ తేడా వస్తే సిద్దిపేట అటువంటి దవాఖానకు పంపిస్తారు. మనకు అన్ని రకాల మందులు ఉన్నాయి. మీరు చాలా మంది అపోహ ఏంటంటే డాక్టర్ గారికి ఏం పోవద్దు, పోతే ఇది ఉంది అది ఉంది గోళీలు ఇస్తారంటారు. అది వెనకటి రోజుల్లో. ఇప్పుడు ఏంటంటే ముందస్తు జాగ్రత్త పడతాం.
గ్రామ పంచాయతీకి సంబంధించి అన్ని కార్యక్రమాలు చేస్తాం. త్రాగునీరుకి సంబంధించి ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ ప్రదేశాలు అన్ని క్లీన్ చేస్తాం. అందులో భాగంగా ఆ పనులు చేయడానికి ముఖ్యం గ్రామ పంచాయతీకి గుండెకాయ లాంటి వాళ్ళు మన గ్రామ పంచాయతీ సిబ్బంది. మనం ఏ పని చేయాలన్నా గ్రామ పంచాయతీ సిబ్బంది మాత్రం ద్వారా ద్వారా మాత్రమే మనం పని చేయించుకుంటాం. వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలనేది ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా ఈరోజు మనకు జ జగదేవ్పూర్ మండలంలో తీగులు పిహెచ్సి సెంటర్లో మన స్పెషల్ ఆఫీసర్ మన జగదేవ్పూర్ మండలం ఎంపీడీఓ సార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ తీగులు పిహెచ్సి స్టాఫ్ వారి సహకారంతో గ్రామ పంచాయతీ సిబ్బందికి అందరికీ టెస్టులు ఏవైతే మనకు బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, ఇంకేమన్నా ఇబ్బందులు ఉంటే ఇక్కడ టెస్టులు చేయడానికి కోసం మనం ఈరోజు కార్యక్రమం ఏర్పాటు ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి సహకరించినటువంటి వైద్య సిబ్బందికి, ముఖ్యంగా మా ఎంపీడబ్ల్యూ ఇక్కడ అరేంజ్ చేసినటువంటి మా ఎంపీడబ్ల్యూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మిగతా.